Hello hi, welcome back to my channel Sisira official. So పిల్లలకి ఎంతో ఇష్టమైన ఫ్రూట్ ఏంటంటే యాపిల్ అని చెప్పొచ్చు కదండి. సో యాపిల్ని మనం కట్ చేసి పిల్లలకి పెట్టేటప్పుడు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కదండి, యాపిల్ కలరు. సో కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలంటే నేను చెప్పే కొన్ని టిప్స్ అనేది మీరు ఫాలో అవ్వండి. సో ఇలా యాపిల్ అనేది కట్ చేసినాక యాపిల్ పైన ఇలా నిమ్మకాయ రసం అనేది అప్లై చేసినట్లయితే అసలు కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి. చాలామంది మదర్స్ పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు యాపిల్ అనేది కట్ చేసి పెడతారు కదా, సో వాళ్ళు తినే టయానికి అనేది యాపిల్ అనేది కలర్ అనేది చేంజ్ అయిపోవడం వల్ల సో పిల్లలు అంతగా లైక్ చేయరు, బాక్స్ అనేది రిటర్న్ పట్టుకొచ్చేస్తారు కదండి యాపిల్ తినకుండా. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీ పిల్లలకి యాపిల్ అనేది కట్ చేసి పెట్టేటప్పుడు మీరు కంపల్సరీ ఇలా అయితే ట్రై చేసి చూడండి, కన్ఫర్మ్గా వర్కౌట్ అవుతుంది. అండ్ అలాగే ఒక గిన్నెలకైతే వాటర్ తీసుకుని ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసి మనం కట్ చేసిన యాపిల్ ముక్కలు ఉంటాయి కదండి, ఆ వాటర్లోకి అయితే డిప్ చేసి మనం పిల్లలకి బాక్స్లో పెట్టినట్లయితే కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదు. ఈ టిప్ కూడా కన్ఫర్మ్గా వర్కౌట్ అవుతుంది. అండ్ టిప్ నెంబర్ 3 అండి. సో మన ఇయర్స్ పిల్లలకైతే సాల్ట్ అండ్ లెమన్ యూస్ చేస్తాము, మంత్స్ పిల్లలకైతే మనం అటువంటి యూస్ చేయం కదండి. సో పిల్లలకి మనం యాపిల్ ప్యూరీ చేసి పెడతాం కదండి, సో కలర్ అనేది బ్లాక్గా వచ్చేస్తుంది కదా. సో అలా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఇలా పీలర్తో మన యాపిల్ అనేది పీల్ చేసుకున్నాక దీనైతే మనం ఒక మిక్సీ జార్లోకి అయితే గ్రైండ్ చేసుకుంటాం కదండి. సో గ్రైండ్ చేసుకున్న బిఫోరే మనం దాంట్లోకి కొన్ని మిల్క్ని అనేది మనం యాడ్ చేసుకున్నట్లయితే అస్సలు కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి. ఈ టిప్ అనేది కన్ఫర్మ్గా వర్కౌట్ అవుతుంది. సో పిల్లలకి నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు ప్యూరీ లాగా చేసేటప్పుడు ఇలా మిల్క్ని అనేది దీంట్లోకి యాడ్ చేసి మనం గ్రైండ్ చేసుకున్నట్లయితే అసలు కలర్ అనేది చేంజ్ అవ్వదు. సో ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.